ఇప్పుడు మనకి పెళ్ళనేది చాలా పెద్ద సమస్యగా మారింది. ఈ సమస్యని మనం ఎలా అధిగమించాలి? మ్యారేజ్ బ్యూరోలే ఉన్నాయి, వాటిల్లోకి మనం వెళ్తాము. ఫలానా మా సంబంధం ఇది, మా అబ్బాయి ఇలా ఉన్నాడు, మా అమ్మాయి ఇలా ఉంది చెప్తాం. చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇంత ఇంత అవుతుందండి, ఇంత ఖర్చు అవుతుందండి, ఫలానా అండి, ఇంత అండి, ఇంత అండి అని చెప్తారు. ఓకే రైట్, మనం డబ్బులు కడుతున్నాం, వస్తుందా మనకేమన్నా సంబంధం? మ్యాట్రిమోనియల్ సైట్స్లోనే ఎంటర్ చేస్తాం, పాతిక నుంచి యాభై వేల దాకా వదిలించుకుంటున్నాం. అప్పుడేమన్నా సంబంధం వస్తుందా? వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తున్నాం, సంబంధాలు వస్తున్నాయా? పరిచయ వేదికలు, వివాహ వేదికలు వాటిల్లో రిజిస్టర్ చేసుకుంటున్నాం, ఏమన్నా అవుతున్నాయా? మహా అయితే ఒకటి అర. ప్రతి చోటికి తల్లిదండ్రులు కాళ్ళ చెప్పులు అరిగేలా తిరుగుతున్నారే. ఆడపిల్ల పెళ్లి చేయాలంటే కాళ్ళ చెప్పులు అరిగేలా తిరగాలని పాత రోజుల్లో అనేవాళ్ళు. ఇప్పుడు మా పిల్లాడికి కూడా అదే పరిస్థితి. అయినా పెళ్ళిళ్ళు అవుతున్నాయా అంటే ఎక్కడో ఒకటి అర. వీటన్నింటికీ సమస్య మన కంటికి కనబడుతోంది, మన కళ్ళ ముందరే ఉంది, మన కళ్ళ ముందరే అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు. కానీ మనకి కావాల్సిన సంబంధం ఇన్నింటిలో ఏదో మనకి తెలియడం లేదు. ఈ దీనికి సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు మళ్ళీ మనం అక్కడికే వద్దాం. సరే, మీరేంటి మేమేంటి, రిజిస్టర్ చేసుకుంటున్నాం కదా, వందలాది సంబంధాలు వస్తున్నాయి కదా, వాటిల్లో ఏది నిజం ఏది అబద్ధం? మా అబ్బాయి యూఎస్లో ఉన్నాడు అని చెప్తారు ఒకళ్ళు. నిజంగా యూఎస్లో ఉన్నారో లేదో మనకి ఎలా తెలుస్తుంది? మా అమ్మాయి ఇంకెక్కడో ఏదో చదువుతోంది అంటారు, ఉద్యోగం చేస్తోంది అంటారు. సరే, అది నిజమో కాదో ఎలా తెలుస్తుంది? తెలీదు. ఇన్ని వందల సంబంధాలు మన చేతిలో ఉన్నాయి, మన ఫోన్లో ఉన్నాయి, మన ల్యాప్టాప్లో ఉన్నాయి, కానీ పెళ్ళిళ్ళు అవ్వడం లేదు. సరే, ఇవన్నీ పక్కన పెడితే తల్లిదండ్రులు ఏమన్నా వద్దనుకుంటున్నారా? చాలామంది అంటూ ఉంటారు, ఆ గట్టిగా ప్రయత్నిస్తే అయిపోతుంది అని. నిజమా ఆ మాట? కాదు కదా. మనం మన పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలనే కదా ఆలోచిస్తాం. అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళు ఆడుతూ పాడుతూ మన కళ్ళ ముందు తిరుగుతుంటే చూడాలనే కదా మనం అనుకుంటాం, ఆశపడతాం. మన వాళ్ళు మనవరాళ్లతో హాయిగా తిరగాలి, చూడాలి, ఆనందించాలి, ఇవన్నీ మనకు ఉంటాయి కదా. మరి మనం ఏమన్నా అడ్డం పడుతున్నామా? పోనీ మన పిల్లలు ఏమన్నా కాదని వెళ్ళి పెళ్లి చేసుకుంటామంటున్నారా? అదే లేదే. మన మనం మనకే వదిలేస్తున్నారు, మనల్నే చూడమంటున్నారు, మంచైనా చెడైనా మీరు చూడండి మేము చూసుకుంటా ఉంటున్నారు. అయినా కావడం లేదు. సరే, మళ్ళీ తిరిగి మళ్ళీ ఇక్కడికే వద్దాం. ఇప్పుడు సమస్యలన్నీ మాట్లాడుకున్నాం కదా. మ్యాట్రిమోనియల్ సైట్స్ ఉన్నాయి, అలాగే బ్యూరోస్ ఉన్నాయి, పరిచయ వేదికలు ఉన్నాయి, వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ఇన్నింటిలో కానిది ఇప్పుడు మనం కొత్తగా ఏం చేస్తాం అని మీరు అనుకుంటే కొత్తగా మనం ఏం చేయనక్కర్లేదు, పాత పద్ధతే. ఇదివరకటి సమాజం ఎలా ఉండేది? గట్టిగా ఒక వంద ఇళ్ళు ఉంటే ఆ వంద ఇళ్లల్లో ఆ పక్క వాళ్ళు ఎవరున్నారు, ఈ పక్క వాళ్ళు ఎవరున్నారు, గట్టిగా మనకి ఒక ఆరా ఉండేది. ఇప్పుడున్న ఈ యుగంలో, స్మార్ట్ ఫోన్ యుగంలో, టెక్నాలజీ యుగంలో పక్కింట్లో వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు. కాస్త కళ్ళు తెరిచి గట్టిగా మనం చూడగలిగితే మన చుట్టాల్లోనే ఎవరో ఒక అబ్బాయి ఉంటాడు, లేదా మనకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లోనే ఒక అమ్మాయి ఉంటుంది. అలాంటి వాళ్ళని ఒకసారి ఇలా ఫలానా వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, లేదా ఫలానా వాళ్ళ అమ్మాయి ఉంది, ఒక్కసారి చెప్పామనుకోండి, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు. ఎంత బాగుంటుంది అలాగా. తెలిసిన వాళ్ళు మరో తెలిసిన వాళ్ళకి ఈ మధ్యలో మధ్యవర్తిత్వం. సరే, ఈ మధ్యవర్తి మాటలు విందామా వద్దా అనేది పక్కన పెట్టండి. ఒకసారి తెలిసిన వాళ్ళే కదా, ఓ చోటు ఉన్న వాళ్ళే కదా, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే ఎంత బాగుంటుంది. మీరేంటి, మేమేంటి, ఎక్కడి వాళ్ళం, ఏంటి, ఏం చేస్తున్నారు, ఇదంతా కూడా మన తెలిసిన సర్కిల్. బయటకు ఎక్కడో వెళ్ళట్లేదు, ఏ దేశానికో వెళ్ళట్లేదు, ఎక్కడో వెళ్ళి ఏదో ఎంక్వైరీ చేయాల్సిన పని కూడా లేదు. మన వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే, మన చుట్టాలే, మన స్నేహితులే, వీళ్ళల్లోనే మనం వెతుక్కుంటే, మనం చూసుకుంటే ఈ తిరగడం తప్పుతుంది కదా, ఇంతెంత వేలకు వేలు వదిలించుకోవడం తగ్గుతుంది కదా, డబ్బులు వదులుతున్నాయి, టైము వేస్ట్ అవుతుంది, అలాగే మన పని కూడా వేస్ట్ అవుతుంది. ఇంత జరిగి పని అవ్వడం లేదు. ఒక్కసారి ఈ వైపుగా ఆలోచించండి. ఈ సమస్యకి పరిష్కారంగా మేమేం ఆలోచిస్తున్నామంటే, మన దగ్గర వాళ్ళు, మన బంధువులు, మన ఆత్మీయులు, మన స్నేహితులు, మన సన్నిహితులు అందరం కలిసి ఒక చోట గ్యాదర్ అయితే ఎలా ఉంటుంది? గ్యాదర్ అవ్వడం అంటే ఓ చోట కూర్చుని వెన్యూ ఏర్పాటు చేసుకుని మాట్లాడుకోనక్కర్లేదండి. మనం మామూలుగానే ఇప్పుడు మనమే ఉన్నాం అనుకుందాం. ఐబీ కళ్యాణం డాట్ ఇన్ అనే ఒక వెబ్సైట్ ఉంది, ఐబీ కళ్యాణం డాట్ ఇన్. దీంట్లో రిజిస్టర్ అవ్వాలి అంటే ఇప్పుడు మేము మా గ్రూపులు చాలా ఉన్నాయి, ఒక పాతిక ముప్పై గ్రూపుల దాకా ఉన్నాయి. ఇదం న్యాయానికి సంబంధించి, ఇదం బిజినెస్ అని, ఇదం ఎంటర్ప్రెన్యూర్ అని, ఇదం IT అని, ఇదం నాన్ IT అని, ఇలా ఒక పాతిక ముప్పై రకాల గ్రూపులు ఉన్నాయి. ఈ గ్రూపుల వాళ్ళు రెఫరెన్స్ ఇచ్చినవే మేము సంబంధాలు చూడదలుచుకున్నాం. ఇది కొత్తగా మేము మొదలుపెట్టాం. ఆల్రెడీ ఐబీ కళ్యాణం అనే ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, కొత్తగా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసాం. ఇది కూడా మన కోసమే, మన వాళ్ళ కోసమే, మన పిల్లల కోసమే, పూర్తి ఉచితంగా. ఇప్పుడు ఇందులో రిజిస్టర్ చేసుకుంటారు. రిజిస్టర్ చేసుకున్నాక మా పని అయిపోయింది అని మీరు వదిలిపెట్టద్దు, మాకు ఒక మెసేజ్ చేయండి. చేస్తే మేమే మీకు కాల్ చేసి మాట్లాడతాం. ఇలా మాకు ఇలా కావాలనుకుంటున్నాము, మేము ఇలా చేయాలనుకుంటున్నాము అని మీరు మాకు ఒక మాట చెప్తే అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళతో మేము మీకు కనెక్ట్ చేస్తాము. అలాగే మీరు కూడా వదిలిపెట్టేయకుండా రిజిస్టర్ చేసిన తర్వాత అందులో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. మీ పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి మీరు చూసుకోవచ్చు. అలాగే మాతో మాట్లాడచ్చు. అందరం కావాలనుకునేది మన పిల్లల పెళ్ళిళ్ళే కదండి చేయాలనుకునేది.
కాబట్టి దీనికి ఉడతా భక్తిగా మేం చేయాలనుకునే దానికి మీ సహకారం కూడా మాకు కావాలి. ఎలా అంటారేమో, సరే మేమైతే అనుకుంటున్నాం ఇలా గ్రూప్ క్రియేట్ చేస్తున్నాము, వాట్సాప్ అలాగే వెబ్సైట్ క్రియేట్ చేసాము, సరే ఇందులో రిజిస్టర్ అవుతారు, అంతా బాగానే ఉంది అని. నమ్మకం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ నమ్మకం కోసమే మేము అనుకునేది ఏంటంటే మనవాళ్ళు. ఈ మనవాళ్ళు అనే కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? పాత రోజుల్లో పెళ్ళిళ్ళ పేరయ్యలు ఉండేవాళ్ళు చూసారా, ఒక ఊళ్ళో వాళ్ళు ఇంకో వాళ్ళకి అని. ఇలాగే మీకు మాకు ఉన్న మధ్యవర్తిత్వం ఏమీ లేదు. గట్టిగా మాట్లాడాలంటే ఈ వాట్సాప్, ఈ వెబ్సైట్, అలాగే మనం మాట్లాడుకునే ఫోన్. ఫోన్లో కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ ఏవైనా మాట్లాడుకోవచ్చు మనం. మీరు మాకు చేరవేసిన మాట మరో చోటికి వెళ్ళదు. మీకు ఆ నమ్మకం ఉంటే చాలు, ఆ నమ్మకాన్ని మేము మీకు ఇవ్వగలం. అలాగే కొంతమంది ఉంటారు చదువుకుని ఉద్యోగాలు చేసి అయిపోయి ఇప్పుడు కొంచెం ఏదన్నా వ్యాపకంగా పెట్టుకుందాం అనుకునేవాళ్ళు, లేదా ఏదన్నా నలుగురికి సాయపడదాం అనుకునేవాళ్ళు, లేదా ఇంట్లో కూర్చుని ఏదన్నా చెయ్యాలి, ఒక గంట టైం ఉంది, ఏదన్నా మనకి నచ్చిన పని చేయాలి అనుకునే గృహిణులు ఉంటారు. వీళ్ళందరూ కూడా, మీరందరూ కూడా ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే వాకప్ చేయడం. అంటే మీ ద్వారా మాకు, మా ద్వారా మీకు సమాచారం అందజేయడం. ఇది పూర్తిగా ఉచితం అండి. మీకు మాకు లాభాపేక్ష ఏమీ లేదు. మీరు మాకు సాయం చేయండి, మేము మీకు సాయం చేస్తాం. మా ద్వారా మీకు కొన్ని సంబంధాలు వస్తాయి, మీ ద్వారా మాకు కొంత నమ్మకం వస్తుంది. నమ్మకం ఎలా అంటారేమో, మేము మిమ్మల్ని అడుగుతాం, మీరే మాకు చెప్పాలి. సంబంధాలైనా అలాగే వాకప్ చేసి మంచి చెడులైనా. అలా అని ఇది ఒక పని అనుకోకండి. నలుగురికి నాలుగు పెళ్ళిళ్ళు అవ్వడానికి మనం చేస్తున్న ఒక చిన్న ఉడత సాయం అని మాత్రమే అనుకోండి. చేస్తారని ఆశిస్తూ నమస్కారం.